శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంతో వేగంగా అభివృద్ధి అవుతుంది. దేశం చంద్రయాన్ను ప్రయోగించింది. అదేవిధంగా ఈ దేశంలో అనేక నూతన ఆవిష్కరణలకి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల పాటు ఆడేటువంటి ఈ పండుగలో సైతం కుల వివక్ష కొనసాగుతుంది. చాలా గ్రామాలలో దళితుల్ని బతుకమ్మ ఆడనీయట్లేదు. కొన్ని గ్రామాలలో దళితులు బతుకమ్మ ఆడుకొని బతుకమ్మ వేయటానికి వెళ్ళిన సందర్భంలో మిగతా అన్ని కులాల బతుకమ్మలు ఒకచోట పెట్టి, మీరు దళితులు అంటరాని వాళ్ళు కాబట్టి మీరు బయట దూరంగా పెట్టుకోండి అని చెప్పి అవమానిస్తున్నటువంటి సంఘటనలు కూడా కొనసాగుతున్నాయి. అసలే బతుకమ్మ ఆడనీయనటువంటి ఆధిపత్య సంస్కృతి ఒకవైపు అయితే, మీరు అంటరాని వాళ్ళు దూరంగా పెట్టుకోండి అనేటువంటి మరొక వైపున ఇది కూడా కొనసాగుతుంది. ఇట్లాంటి తప్పుడు సంస్కృతిని ఆయా గ్రామాల్లో చదువుకున్నటువంటి యువతరం, విద్యార్థులు తీవ్రంగా ప్రతిఘటించాలి. సమానత్వంతో కూడినటువంటి బతుకమ్మ సంబరాలు జరగాలని.